కన్నన్కి మోహన్ పరివార్ కాల్ చేసి బెదిరించిన విషయం శివకి చెప్తాడు. కన్నన్, శివ, లంబో తమ గ్యాంగ్తో మోహన్ పరివార్ని మీట్ అవ్వటానికి మల్హోత్రా హోటల్స్కి వస్తారు. శివ, కన్నన్ మొహాలపై ఎలాంటి టెన్షన్ లేకుండా ఇంకా సైడ్ స్మైల్ ఇస్తూ మోహన్ వైపు చూస్తున్నారు. అది మోహన్ పరివార్కి నచ్చలేదు. ఇతనెవరో తెలుసు కదా, మిస్టర్ సునీల్ మల్హోత్రా. నా ఫ్రెండ్ అనిరుద్ మల్హోత్రా గురించి తెలుసు కదా మీకు, అతని కొడుకు అని మల్హోత్రా స్టేటస్ చూసి కన్నన్ భయపడాలి అనే రేంజ్లో అన్నాడు. ఆ విన్నాను, సునీల్ మల్హోత్రా మల్హోత్రా ఫ్యామిలీ వారసుడని ఆ పేరు వినకుండా ఎలా ఉంటాను అని నవ్వుతూ అన్నాడు కన్నన్. ఆ మాటతో కాస్త తృప్తిపడిన మోహన్, పర్లేదు, ఈ కన్నన్ భూమిపైనే ఉన్నాడు, సో పెద్దవాళ్లతో ఎలా బిహేవ్ చేయాలో తెలుసు. నేను తీసుకురమ్మన్నందుకే ఈ శివన్ తీసుకొచ్చుంటాడు అని అనుకుని, నువ్వింకా కంట్రోల్లోనే ఉన్నావు కన్నన్, నీకు తప్పేదో ఒప్పేదో తెలుసు. నీ చేతి కిందున్న ఈ శివ వెనుక ఏం లేకపోయినా పవర్ఫుల్ పర్సన్స్కి ట్రబుల్ ఇచ్చే ఫూల్ ఇతను. అలాంటి పర్సన్కి నువ్వు సపోర్ట్ చేయడం, వాడిని నీ చుట్టూ తిప్పుకోవడం నీకే మంచిది కాదు. తర్వాత నువ్వు చాలా ఫీల్ అవ్వాల్సి ఉంటుంది. ఈ శివ చేసింది చాలా తప్పు. అతను నా ఫ్రెండ్ కొడుకును కొట్టాడు, తనని చాలా ఇబ్బంది పెట్టాడు. సో నేను ఆ శివని ఇబ్బంది పెట్టాలి అనుకోవడంలో తప్పులేదు కదా. కాబట్టి నువ్వు మా ఆతిథ్యాన్ని స్వీకరించు, నేను ఈ శివ సంగతి చూసుకుంటాను. సునీల్ మల్హోత్రా, నువ్వు మిస్టర్ కన్నన్తో కలిసి డ్రింక్ చేయి. ఈ విధంగా ఆయన అతను మనకు చేసిన హెల్ప్కి thanks చెప్పుకుందాం <laughs> అని నవ్వుతూ అన్నాడు. సునీల్ మల్హోత్రా ఆరగెంట్గా కన్నన్కి డ్రింక్ ఇవ్వటానికి వైన్ గ్లాస్ని పైకి లేపాడు. ఒక్క నిమిషం ఆగు అని గంభీరంగా అన్నాడు కన్నన్. సునీల్ మల్హోత్రా, మోహన్ పరివార్ షాక్ అయ్యారు. నేను ఈ వైన్ గ్లాస్ తీసుకోవాలనుకోవట్లేదు అని అన్నాడు కన్నన్. అదేంటి అని కోపం చిరాకు కలిసిన ఫేస్ ఎక్స్ప్రెషన్తో అన్నాడు సునీల్. డామిట్, ఈ కన్నన్కి నిజంగా సిగ్గులేదు. సునీల్ మల్హోత్రా అతనికి ఇంత రెస్పెక్ట్ ఇస్తుంటే అతనిచ్చిన డ్రింక్ వద్దని అంటున్నాడు. ఛ అని అనుకున్నాడు మోహన్. మిస్టర్ మోహన్, నేను మిస్టర్ శివని మీకు అప్పగించడానికి ఇక్కడికి రాలేదు అని ఆరగెంట్గా అన్నాడు కన్నన్. What mister Kannan, నువ్వు మాట్లాడేదానికి అర్థమేంటి అని పదునుగా కన్నన్ వైపు చూస్తూ అన్నాడు మోహన్. కన్నన్ సైడ్ స్మైల్ ఇస్తూ, నీకర్థమైందే నేనన్నది అని అన్నాడు. ఏంటి నువ్వు మాట్లాడేది? శివని హ్యాండ్ ఓవర్ చేయటానికి రాలేదా? మరెందుకు అతన్ని ఇక్కడికి తీసుకొనొచ్చావు? నాతో ఆడుకోవటం నీకు సరదాగా ఉందా ఏంటి? అది నిన్ను డెస్ట్రాయ్ చేస్తుంది అని కోల్డ్ వాయిస్తో అన్నాడు మోహన్. మోహన్కి కన్నన్ని శివని చూస్తుంటే విపరీతమైన కోపమొస్తుంది. కన్నన్ తనకి రెస్పెక్ట్ ఇచ్చాడని ఇప్పటి వరకు అనుకున్నాడు. కాని తన మాటని ఏమంత సీరియస్గా తీసుకోలేదని మోహన్కి అర్థమైంది. మిస్టర్ SHIVA, మిస్టర్ సునీల్ మల్హోత్రా వారిద్దరి మధ్య జరిగిన గొడవ గురించి డిస్కషన్ చేయడానికి మాత్రమే నేను ఇక్కడికొచ్చాను. అయితే ఇక్కడ మిస్టర్ SHIVA తప్పుందని మీరెలా అంటారు? అసలు ఆయన్ని మీకు వదిలేస్తానని ఎలా అనుకున్నారు? సునీల్నే మాకొదిలేయండి, మేమతన్ని తీసుకొని వెళ్తాం అని అన్నాడు కన్నన్. ఏంటి వీడికి నేనేమైనా సన్నాసిలా కనపడుతున్నానా? నా ముందే ఈ SHIVA అనే వ్యక్తిని ఆకాశంలో నిలబెట్టి మాట్లాడుతున్నాడు. అయినా SHIVA అంటే ఎవరు? ఈ మధ్య పురుషోత్తం ఫ్యామిలీ పర్సన్ శివశంకర్ వరప్రసాద్ గురించి వింటున్నా. కానీ వీణ్ణి చూస్తుంటే వీడికంత సీన్ ఉన్నట్లేం కనిపించటం లేదు అని అనుకున్న మోహన్ <laughs> అని పెద్దగా నవ్వి తర్వాత కోపంగా కన్నన్ వైపు చూస్తూ, ఏంటి కన్నన్, నీకు తమాషాగా ఉందా? నువ్వు నా ప్లేస్లో ఉన్నావని మర్చిపోతున్నావు. నేను ట్రబుల్ ఇస్తే ఎలా ఉంటుందో చూపించనా? నువ్వీరోజు ఆ పర్సన్ని నాకు హ్యాండ్ ఓవర్ చేయటానికి ఇష్టపడొచ్చు, ఇష్టపడకపోవచ్చు. కానీ ఈరోజు ఈ SHIVA ఈ హోటల్ దాటి బయటకు పోలేడు. అభినవ్ ఫేస్ చూసి నిన్ను వదిలేస్తానేమో, కానీ నువ్వు ఇతన్ని తీసుకుని బయటికెళ్తానంటే నేనస్సలు ఒప్పుకోను. నువ్వు నా గురించి చాలా తక్కువ అంచనా వేస్తున్నట్లున్నావు అని వార్నింగ్ టోన్లో అన్నాడు. నేను నీ ప్లేస్లో ఉన్నా, నువ్వు నా ప్లేస్లో ఉన్నా, నా వెనకున్న పర్సన్ నన్ను సేఫ్గా బయటకు పడేస్తాడు అని నవ్వుతూ అన్నాడు కన్నన్. నువ్వు మాట్లాడేది అభి గురించే కదా? నీకు నీ బాస్ అభినవ్కి పురుషోత్తం ఫ్యామిలీతో ఉన్న అనుబంధం, ఆ ఫ్యామిలీ బిజినెస్లు చూసుకోవటం వల్ల వచ్చిన స్టేటస్ చూసుకొని బాగా పొగరు పట్టినట్లుంది. అసలు నీకెంత ధైర్యం మా సునీల్ మల్హోత్రాని నీకు హ్యాండ్ ఓవర్ చేయమని అడుగుతారా? హ, ఇది నిజంగా జోక్లా ఉంది అని వెక్కిరిస్తూ అన్నాడు మోహన్.
సునీల్ మల్హోత్రాని నాకు హ్యాండ్ ఓవర్ చేయమని నేను నిన్ను అడగాల్సొస్తే అని తేలిగ్గా అన్నాడు SHIVA. మోహన్ సీరియస్గా SHIVA వైపు చూస్తూ, నేను నిన్నిక్కడ లెక్కలోకి తీసుకోలేదు. నువ్వు మధ్యలో వచ్చి మాట్లాడుతున్నావేంటి? హా? అసలు నీ ఉద్దేశం ఏంటి? నువ్వొక పెట్ డాగ్ లాంటి వాడివి. నా ముందు మొరగడానికి నీకెంత ధైర్యం అని SHIVA వైపు అసహ్యంగా చూస్తూ అని కన్నన్ వైపు చూస్తూ, నా పేషెన్సీని కోల్పోయాను. నువ్వొక షేమ్లెస్ ఫెలోవి. నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. నేనేమైనా ఉంటే నీ బాస్ అభినవ్తో మాట్లాడతాను అని కోపంగా అన్నాడు. నువ్వేమైనా చెప్పాలి అనుకుంటే మా అభి సార్కి ఇప్పుడే కాల్ చేసి చెప్పొచ్చు అని సైడ్ స్మైల్ ఇస్తూ అన్నాడు కన్నన్. సరిగ్గా అదే సమయంలో ఆ హాల్ డోర్ ఓపెన్ అయింది. బ్లాక్ సూట్లో సీరియస్ లుక్తో ఓ వ్యక్తి లోపలికొచ్చాడు. అతని వెంట అదే డ్రెస్లో ఉన్న దాదాపు వంద మంది బాడీగార్డ్స్ వచ్చారు. వాళ్ళ చేతులన్నీ వాళ్ళ ప్యాంట్ పాకెట్లో పెట్టుకున్నారు. తమ బాస్ ఆర్డర్ వేస్తే ఏ టైంలోనైనా పాకెట్లో నుంచి గన్స్ తీసి కాల్చటానికి రెడీగా ఉన్నారు. ఆ సీన్ చూడటానికి చాలా భయానకంగా ఉన్నట్లు అనిపిస్తుంది. వాళ్ళని చూడగానే కన్నన్ ఫేస్ కూడా కాస్త నర్వస్గా మారిపోయింది. ఈ మోహన్ ఇంత పని చేస్తాడని నేనస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. డిన్నర్ కోసమని పిలిచి ఇంతమంది షూటర్లని రెడీగా ఉంచాడు. వాళ్ళెప్పుడైనా తమ షూటింగ్ స్టార్ట్ చేసేలా కనిపిస్తున్నారు అని అనుకున్నాడు కన్నన్. SHIVA ఎప్పట్లానే మోహన్ వైపు దీర్ఘంగా చూస్తూ, ఏంటి ఇదేనా నీ గ్రాండ్ బ్యాంకెట్ అని ప్రశాంతంగా అన్నాడు. పాపం పల్లెటూరు నుంచొచ్చిన ఈ బంప్కిన్ ఫుడ్ కోసం అత్తింటి మీద ఆధారపడే అల్లుడు. హ, ఇంకా ఏదో ధైర్యం ఉన్నట్లు నా ముందు నటిస్తున్నాడు అని అనుకుని SHIVA వైపు కోపంగా చూస్తూ, నీ ధైర్యాన్ని నేను మెచ్చుకుంటున్నాను. ఇక్కడ పెద్ద యుద్ధం జరగబోతున్నా నువ్వు కూల్గా ఉన్నట్లు నటిస్తున్నావు. సూపర్ నువ్వు అని అన్నాడు సునీల్ మల్హోత్రా. ప్రస్తుతం సునీల్ ఫేస్ విన్నర్లా వెలిగిపోతుంది. SHIVA వైపు హ్యాపీగా చూస్తున్నాడు. శివని ఎలా హ్యాంగప్ చేయాలి అని అతను అప్పటికే తన మనసులో ప్లాన్ చేయడం స్టార్ట్ చేశాడు. ముందు ఈ కన్నన్ని బయటకు పంపించండి. తర్వాత ఈ SHIVA అనే పర్సన్ని తీసుకెళ్లి కాళ్ళు విరక్కొట్టి ఓ పక్కకు పడేయండి అని సీరియస్ టోన్తో లోపలికి దూసుకువచ్చిన పర్సన్స్ వైపు చూస్తూ ఆర్డర్ ఇచ్చాడు మోహన్. Wow, so nice. అన్ని వైపుల నుంచి మనుషుల్ని పెట్టేసి నువ్వేం చేయాలనుకుంటున్నావు మోహన్?
నువ్వు రూల్స్ని బ్రేక్ చేస్తున్నావు. నేను నీకొక విషయం చెప్తున్నాను విను. ఈ SHIVA మా బాస్ అభినవ్ సార్కి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్. ఇతనికి ఇబ్బంది కలిగితే మా బాస్ ఊరుకోరు. నువ్వు మా బాస్ కోపాన్ని తట్టుకోగలవా అని లేచి నిలబడి కోల్డ్ వాయిస్తో అన్నాడు కన్నన్. అతని నుదుటిన అప్పటికే చెమట పట్టేసింది. <laughs> నీ బాస్ అభినవ్ నేనొకప్పుడు రాజుగా వెలుగొందుతున్నప్పుడు నీ బాస్ రోడ్డు వెంట బిజినెస్ చేస్తూ బతికేవాడు. అతను నా ముందో చిన్న పిల్లాడు. నన్ను చూస్తే భయంతో వణికిపోయేవాడు. ఇప్పుడేదో పెద్ద అదృష్టం కలిసొచ్చి ఈరోజు పై స్థానంలో ఉన్నాడు. కానీ అతన్ని నేను నాకంటే ఎక్కువ అని ఎప్పుడూ అనుకోవట్లేదు అని అన్న మోహన్ చుట్టూ ఉన్న జనాల వైపు చూస్తూ, మీ పని మీరు చేయండి అని అన్నాడు. ఆ మాట వినగానే వాళ్ళంతా శివని లక్ష్యంగా చేసుకుని అతని దగ్గరకు వెళ్ళి అతన్ని పట్టుకోవాలని చూశారు. SHIVA ఫేస్ ఏం మారలేదు. అతను హ్యాపీగా అక్కడే కూర్చుని టేబుల్ మీదున్న టీ టేస్ట్ చేస్తున్నాడు. రౌడీ గ్యాంగ్ అంతా SHIVA మీదకి ఎగబడబోయేంతలో SHIVA వెనకున్న లంబో ఒక్కసారిగా వాళ్ళ వైపు తిరిగాడు. రెండు చేతులతో ఇద్దరి బాడీగార్డ్స్ని నేలకేసి కొట్టాడు. ఆ దెబ్బకి వాళ్ళు రక్తం కక్కుకున్నారు. లంబో ఏమాత్రం ఆలస్యం చేయకుండా అందర్నీ మడత పెట్టడం స్టార్ట్ చేశాడు. జరిగేదేంటో అని అంతా తేరుకునేలోపే అతను దాదాపు చాలామంది రౌడీలను నేల కరిపించాడు. ఒకే ఒక్క నిమిషం కంటే తక్కువ టైంలో శివని చుట్టుముట్టిన రౌడీ గ్యాంగ్ నేలపై పడి రక్తాలు కారుతూ ఎముకలు విరిగితే అరుస్తూ ఏడుస్తూ పడిపోయారు. సునీల్ SHIVA వైపు వెక్కిరింపుగా చూస్తూ, నీకు పోరాడే ధైర్యం లేదు, నువ్వొక ట్రాష్వి. నీ వెనక ఫైట్ చేసే బాడీగార్డుంటే నువ్వేమైనా చేయగలననుకుంటున్నావా? ముందు నువ్వు పోరాడు, చూస్తాను అని అన్నాడు. ఈ సునీల్ దగ్గర చాలా తీట ఉన్నట్లుంది. వాడితో పోరాడడం కన్నా వాడిని షూట్ చేసి ఒక హ్యాండిక్యాప్డ్ని చేయండి అని లంబో యొక్క పవర్ఫుల్ స్కిల్ని చూసి ఏమాత్రం లెక్క చేయకుండా అన్నాడు మోహన్. అదే టైంలో దాదాపు ఇరవై మంది లంబో వైపు గన్స్ గురిపెట్టారు. వాళ్ళందర్నీ చూసిన లంబో ఫేస్ క్రూయల్గా మారిపోయింది. ఓవర్సీస్ ఏజెంట్ కింగ్గా అతను most extremely dangerous missions deal చేశాడు. ఇలాంటి ఎన్నో సీన్స్ చూసి ఉంటాడు. అతనికి తెలియదా ఈ ప్రమాదం నుంచి ఎలా తప్పించుకోవాలో? ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుటి వ్యక్తిని మర్డర్ చేయడంలో అతను చాలా ఫేమస్.
అలాంటిది కేవలం ఇరవై మంది షూటర్లు అతన్ని చంపాలని చూస్తున్నారా? దానంత పెద్ద జోక్ మరొకటి ఉండదు. ఓ భయంకరమైన బాడీగార్డ్ శివని టార్గెట్ చేసి షూట్ చేయడానికి ముందుకొచ్చాడు. అంతలోనే ఒక అన్ఎక్స్పెక్టెడ్ సీన్ జరిగింది. లంబో యొక్క బాడీ షేప్ యాక్చువల్ టైం కంటే ఒక స్టెప్ ముందే ఉంది. లంబో బుల్లెట్ కంటే వేగంగా నేరుగా మోహన్ దగ్గరికి వెళ్లి మోహన్ గొంతు పట్టుకుని గాలిలో పైకి లేపాడు. What is this? ఏంటిది? నువ్వు నన్నేం చేయాలనుకుంటున్నావు అని భయం నిండిన కళ్ళతో అన్నాడు మోహన్. అతను ఎక్స్పెక్ట్ చేయని ఈ సీన్కి అతనికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. తనిలా నేరుగా ఈ శివ యొక్క బాడీగార్డ్కి సరెండర్ అవుతానని, ఆ బాడీగార్డ్ చెయ్యి తన గొంతు మీద ఉంటుందని మోహన్ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ శివ ఈ శివ సెక్యూరిటీ చాలా కష్టపడి పనిచేసే వ్యక్తి అనుకుంటా. మరో రెండు నిమిషాలు అతని చేయి నా గొంతు మీదుంటే నేను ఖచ్చితంగా చచ్చిపోతాను అని అనుకున్న మోహన్ పెద్ద పెద్దగా అరుస్తున్నాడు. అప్పటికే మోహన్ ఫేస్ బ్లూ కలర్లోకి మారిపోతుంది. ఊపిరాడక చాలా ఇబ్బంది పడుతున్నాడు. వద్దు, ప్లీజ్, నన్నేం చేయొద్దు, మనిద్దరికీ గొడవెందుకు, నన్నొదులు అని భయం భయంగా అన్నాడు మోహన్. లంబో పట్టుకి అతను నిజంగా చాలా భయపడ్డాడు. నిజానికి లంబోని టార్గెట్ చేసిన షూటర్స్ అందరూ చాలా షార్ప్గా ఉన్నారు. కాని వాళ్ళకంటే షార్ప్గా ఉన్న లంబో తనని బుల్లెట్ తాకటానికి ముందే మోహన్ని పట్టుకున్నాడు. చుట్టూ ఉన్న సెక్యూరిటీ అంతా పిచ్చి పిచ్చిగా అరుస్తున్నారు. అరే పిచ్చోడా, మా మాస్టర్ మోహన్ పరివార్ని వదిలే. అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? మోహన్ సార్ని వదిలే, లేదంటే నిన్ను ఖచ్చితంగా చంపేస్తాం అని తమ యజమానిని కాపాడుకోవడానికి వాళ్ళ వంతు ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఓ గాడ్, ఏంటిలా జరిగింది? నేనెన్నో ఇయర్స్గా ఈ ఫీల్డ్లో ఉన్నాను, ఎంతో మందితో ఫైట్ చేశాను, కానీ కానీ నేనెప్పుడూ ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేయలేదు. ఇలాంటి క్రూరమైన పర్సన్ని నేను కలిశానేంటి? వీడు నిజంగా మాన్స్టర్లా ఉన్నాడు, ఏమాత్రం భయపడట్లేదు. అసలు ఎక్కడి నుంచి వచ్చాడు వీడు అని అనుకుంటున్నాడు మోహన్. కన్నన్, శివ, ఈ స్టూపిడ్ బాడీగార్డ్ని ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు? మా అంకుల్ని వదిలిపెట్టమని చెప్పండి, లేదంటే మాత్రం మీరిద్దరూ ఖచ్చితంగా ఫ్యూచర్లో బాధపడతారు అని కోల్డ్ వాయిస్తో బెదిరించాడు సునీల్. లంబో మోహన్ని వదిలిపెడతాడా? మోహన్ ఇప్పటికైనా శివ పాదాల దగ్గరికి చేర్తాడా? సునీల్కి ఇప్పటికైనా శివ పవరేంటో తెలుస్తుందా? లేదంటే ఇంకా శివపై చెత్త ప్లాన్లు వేస్తాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.